అందమైన కోనసీమ సముద్ర తీర ప్రాంతంలో నావల పోటీలు మత్స్యకారులు సరదా సరదాగా నిర్వహించారు. నిజానికి చూడటానికి అద్భుతం అన్న మాదిరిగా ఈ నావల పోటీలు జరిగాయి. ప్రపంచ మత్స్యకార దినోత్సవాల్లో భాగంగా కోనసీమ జిల్లా మామిడి కుదురు మండలం గోగన్నమఠ తీర ప్రాంతంలో ఈ పడవల పోటీలు అంటే నావల పోటీలు నిర్వహించారు. గోగన్నమఠం రేవు నుంచి రెబ్బన్నపల్లి వరకు కూడా రెండు కిలోమీటర్లు మేర ఈ పోటీలు నిర్వహించారు. ముఖ్యంగా అగ్నికుల క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో ఈ పోటీలు జరిగాయి. నువ్వా నేనా అనే విధంగా మత్స్యకారులంతా ఎప్పుడూ వేటపై దృష్టి పెట్టే మత్స్యకారులు కాసేపు సరదాగా ఈ పడవల పోటీలు అయితే పాల్గొన్నారు. పెద్ద ఎత్తున సరదాగా నువ్వా నేనా అనే విధంగా ఈ సముద్ర తీర ప్రాంత సమీప ప్రాంతంలో ఉన్న రేవులో పాల్గొన్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం గోగన్నమఠం గ్రామం. మేము ఈరోజు వైంతిని గోదావరిలో ప్రపంచ మత్స్యకార దినోత్సవం కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఉద్యమంతో అందరూ కూడా ఈ మత్స్యకార పడవలన్నీ కూడా పోటీ పెట్టడం జరిగింది. ఈ పోటీలో మరింత జయప్రదం చేయాలని ఓ పోటీలో పాల్గొనడం అనేక అనేక మంది పడవలు తీసుకొచ్చి ఈ పోటీలో పాల్గొనడం జరిగింది. పడవల వల్ల ఆ పోటీలో ఉన్న వ్యక్తులు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు పెట్టి వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. దాన్ని ఆ పోటీలో పాల్గొనడం వల్ల ఎంతోమంది ఎనభై ఎనభై పడవలు సుమారు పాల్గొనడం జరిగింది. దాంట్లో కాలాడి పెసింగ్ భైరవ స్వామి ఫస్ట్ ప్రైజు, కాలాడి పెదమీరా సాహిబ్ సెకండ్ ప్రైజు, కాలాడి సత్యనారాయణ రెండో ప్రైజు. దీని కార్యక్రమాన్ని మరింతగా మేము ఈ పడవలు ఇదే ఈ కార్యక్రమాన్ని మరింత జయప్రదం చేయాలని కోరు.
వీరిలో గెలుపొందిన వారికి సైతం ప్రత్యేక బహుమతులు అందజేశారు. ప్రథమ బహుమతి ఐదు వేలు, ద్వితీయ బహుమతి మూడు వేలు, తృతీయ బహుమతి రెండు వేలుగా అందించారు. ఆహ్లాదకరమైన ప్రాంతం. అసలే కోనసీమ అంటేనే అటవీ ప్రాంతాలు, అందచందాలు, తీర ప్రాంతాలకు కేరఫ్గా చెప్పుకోవచ్చు. ఇంకా అలాంటిది చక్కని సాయం సంధ్యా సమయంలో జరుగుతున్న ఈ పోటీలు తిలకించేందుకు కోనసీమ నుంచి కాక అనేక ప్రాంతాల నుంచి సముద్రపు ఒడ్డు, ఆ తీరం ఒడ్డుకు చేరుకున్నారు. సరదా సరదా జరిగిన ఈ పోటీలు ఆద్యాంతం పలువురిని కూడా కోనసీమ జిల్లా వ్యాప్తంగా ఉన్న పలువురిని కట్టిపడేసాయని చెప్పుకోవచ్చు.
రాష్ట్ర ప్రపంచవ్యాప్తంగా నవంబర్ ట్వంటీ ఫస్ట్ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ శుభ సందర్భంగా మేము ఈరోజు గోగినమఠం గ్రామంలో అగ్నికుల క్షేత్రాలందరూ కూడా సుమారు ఎనభై పడవలు కలిసి ఈరోజు మొట్టమొదటిసారిగా పడవల పోటీ పెట్టుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఈ పడవల పోటీల కార్యక్రమంలో భాగంగా సుమారు ఎనభై బోట్లు ఈ పడవ రెండు సుమారు మూడు నాలుగు కిలోమీటర్లు దూరంలో ఈ పడవల పోటీ కార్యక్రమం చేయడం జరిగిందండి. ఆ పడవల పోటీ కార్యక్రమంలో ఎనభై మంది పాల్గొ బోట్లు పాల్గొనడం జరిగింది. అందులో విజేతలు ముగ్గురిని తీసుకోవడం జరిగిందండి. అందులో మొట్టమొదటిసారిగా మొదటి విజేత పెసింగ్ భైరసం గారు ఎన్నుకో రావడం జరిగింది. ప్రపంచ మత్స్యకార దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమం మరింత ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమం ఇలాగే కొనసాగించాలని ఈసారి మేము మొట్టమొదటిసారిగా చేస్తున్నాం కాబట్టి మా ఒక్క గ్రామమే తీసుకోవడం జరిగింది. మా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా కలుపుకుండి మరింతగా పెద్దగా ఈ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం పాల్గొనాలని ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేయాలని మేము అందరం కూడా నిర్ణయించుకోవడం జరిగింది.